Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరి కాసేపట్లో మనకు 40,000 మరియు 2,000 రూపాయలను జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా రైతు బంధు పథకం ద్వారా మనకు 7 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని చెబుతుంది. ఇక నిన్న 7 ఎకరాల వారికి కూడా డబ్బులు అయితే జమ కావడం జరిగింది. ఇక ఈరోజు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 8 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి రైతు బంధు సాయాన్ని ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 40,000 రూపాయలను నేరుగా వారి యొక్క బ్యాంక్ ఖాతాకైతే జమ చేయనున్నారు. ఈ నేపథ్యంలో మనకు రైతులకు సంబంధించి మరొక పథకానికి సంబంధించిన డబ్బులు కూడా పడబోతున్నాయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు 15 విడతల డబ్బులను అయితే జమ చేసింది. ఇక ఈ 15 విడత డబ్బులు చాలామంది రైతులకైతే జమ కాలేదన్నమాట. ఇక ఈ డబ్బులు జమ కాని రైతులందరూ కూడా కంగారు పడి మళ్ళీ కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి రైతులందరికీ కూడా ఈ రైతు భరోసా, రైతు బంధుతో పాటు మనకి పీఎం కిసాన్ కింద 2,000 రూపాయల 15 విడత డబ్బులను కూడా జమ చేస్తామని సీఎం గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.